హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? రీచ్ లేకపోవడం వల్ల వీడియోస్ అనేవి పెట్టడానికి ఇంట్రెస్ట్ లేకపోతూ ఉందండి నాకైతే. అందుకోసమే నేను లేట్‌గా అప్‌లోడ్ చేస్తూ ఉన్నాను వీడియోస్ అయితే. మా అమ్మ వాళ్ళు ఇలా అరటిపళ్ళు గెల ఒకటి తెచ్చారనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చెట్టు ఉందండి. సో, ఇవి యాలకులు అనమాట. మా సైడ్ ఎక్కువగా దొరుకుతాయి, అంటే పుంగనూరు సైడ్ దొరుకుతాయన్నమాట. ఇంకా ఆ చెట్టు ఒకటి ఇంటి దగ్గర ఉంటే వాటికి వచ్చిన కాయలన్నీ కూడా తీసుకొచ్చారు. నాకు తెలియదనమాట. ఒక ఫైవ్ డేస్ అలా బయట పెట్టేశాను. ఆ తర్వాత ఏందబ్బా ఒకటి కూడా పండనే లేదు అని ఆలోచిస్తూ ఉంటే యూట్యూబ్‌లో కొన్ని టిప్స్ చూశాననమాట. అదే సాంబ్రాణి పగ వేస్తారు కదా, సాంబ్రాణి కడ్డీల పగ, అది వేసి పెట్టేసరికి మొత్తం మాగిపోయాయి. ఆ తర్వాత సీతాఫలాలు కూడా అంతే అండి. టూ డేస్‌కి ఫోర్ డేస్‌కి ఒక్కొక్కటి మాగుతూ ఉంటే దానికి కూడా ఇదే టిప్ యూజ్ చేశాననమాట. కొద్దిగా సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా, వాటిని వెలిగించి ఆ పొగ చూపించి క్లోజ్ చేసి పెట్టేశాననమాట. ఒక బకెట్లో మొత్తం అన్నీ పండిపోయాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. న్యాచురల్‌గా అలాగే పండుతాయి, అది నాకు కూడా తెలుసు. ఎందుకంటే నేను కూడా విలేజ్ నుంచి వచ్చిన అమ్మాయే కాబట్టి నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. కాకపోతే మా బాబుకు అవంటే చాలా ఇష్టం. ఎప్పుడు రోజు కూడా ఇంకా ఏంది మమ్మీ పచ్చిగానే ఉన్నాయని అడుగుతూ ఉంటే సరే అని ఆ అరటిపళ్ళుకి యూజ్ చేసిన టిప్పే వీటికి కూడా యూజ్ చేశాను. అన్నీ మాగిపోయాయి అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. ఎన్ని రోజులు అయిపోయిందో వీటిని తిని, వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది అంతే అనమాట. ఆ తర్వాత ఈరోజు టిఫిన్కి అయితే ఇవి మొలకల దోశలండి. గ్రీన్ పెసలు మొలకలు కట్టి ఆ తర్వాత దోశ చేశాను. ఈ ప్రాసెస్ అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.